ఇది పేద విద్యార్థులకు సంబంధించిన అంశం అధ్యక్ష. Yes, I'm I'm a word I'm alleging, నేను ఆరోపిస్తున్నాను పది పర్సెంట్ లంచాలు తీసుకుంటే ప్రభుత్వంలో చక్కెరగా చెప్తాను అధ్యక్ష నేను. ఎస్ ఎస్ బరాబర్ చెప్తాను. హౌస్.
వేరే మినిస్టర్ గారు.
సార్, ఈరోజు ఇప్పటికి కూడా గౌరవ సభ్యుడు ఆ విధంగా మాట్లాడటం అనేది సరికాదు. అనేక ఇప్పుడు వాటి గురించి చర్చ పెట్టమని చెప్పండి అధ్యక్ష. పది సంవత్సరాల కాలం పాటు ఎవరు ఏ విధంగా కమిషన్లు తీసుకున్నారు, ఏ సందర్భంలో తీసుకున్నారు, ఎక్కడ ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా ఏ విధంగా నడిచింది, ఖచ్చితంగా కూడా చర్చ చేద్దాం. తీసుకోకుంటే తీసుకోలేదు. ఈరోజు ఒట్టిగానే బట్టగాల్చి నెత్తిపై మా మీద వేద్దామనే కార్యక్రమం చేసి ప్రజలను పక్కదారి. ఇప్పుడు వారు అడుగుతా ఉన్నది ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి. వారికి వారి దగ్గర సమాచారం లేదు. ఈ విధంగా మాట్లాడితే మళ్ళా సభ దృష్టిని మళ్లించాలనే ప్రయత్నం. కానీ మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్కు సంబంధించి ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించి మా సహచర మంత్రివర్గ సోదరిమని చెప్పింది. ఓవర్సీస్ స్కాలర్షిప్కు సంబంధించి ఎక్కడా ఆపలేదు, ఆపలేదు, ప్రాసెస్లో ఉంది, ప్రాసెస్లో ఉంది అని చెప్పడం జరిగింది. ప్రాసెస్లో ఉంది అంటే జరుగుతాయి, ఎక్కడ కూడా ఏ స్కాలర్షిప్ ఆపలేదని చెప్తా ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే దాంతో సమాచారం పూర్తి స్థాయిలో లేకుండా ఇష్టారాజ్యంగా డిఫమేటరీ స్టేట్మెంట్స్ చేయడం ప్రభుత్వం పైన సరికాదు. Sir, you have to take it very seriously sir. If put a discussion sir, put a discussion on it. Let's discuss, let's discuss sir. అధ్యక్ష, we are here, we will try, we will put everything before the house definitely. ఏదో ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఏ ఇదేం సార్ అధ్యక్ష, మీరు చెప్తా ఉన్నారు ఒక పక్షాన సభాపతి గారి.